ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సూర్యుడు ఒకసారి ఉదయించిన తరువాత అస్తమించి అల్లాహ్ యొక్క అర్ష్ కిందకి వెళ్ళి సజ్దా చేస్తాడు. సహీ బుఖారీ హదీస్లో ఉంది. అల్లాహ్ తబారక్ వ తఆలా దగ్గర మళ్ళీ పర్మిషన్ తీసుకుంటాడు, మళ్ళీ నేను ఉదయించిన, వెళ్ళి ఉదయించు, మళ్ళీ ఉదయిస్తాడు. ఎప్పటి వరకు? ప్రళయం వరకు. ప్రళయం తర్వాత ఇంకో ఏమి ఉండదు. సూర్యుని డ్యూటీ అయిపోతుంది, చంద్రుని డ్యూటీ అయిపోతుంది, నక్షత్రాలన్నీ రాలిపోతాయి, ఈ ఆకాశాలన్నీ అల్లాహ్ తబారక్ వ తఆలా తన చేతిలో చుట్టేస్తాడు. సముద్రంలో అగ్ని రాజుకుంటుంది, భూమి అంతా కూడా ఒక ప్లేట్ లాగా అయిపోతుంది, ఒక చపాతీ లాగా అయిపోతుంది. అంటే మానవుని పరీక్ష కోసం ఈ సెట్టింగ్ అంతా. మనం ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాలంటే అక్కడంతా సెట్ వేస్తారు, ఫస్ట్ స్టే చేస్తారు, లైట్లు పెడతారు, పూలు పెడతారు, అన్ని ఆకులు పైన అంతా కూడా షామియానాలు వేస్తారు, అన్నీ చేస్తారు. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అన్నీ తీసేస్తారు. అలాగే ఈ సృష్టిని అల్లా ప్రళయం దినం నాడు మొత్తం ఆకాశాలను తన కుడి చేత్తో చుట్టేస్తాడు, చిత్తు కాగితం లాగా. పూర్తి ఆకాశాలు ఆయన చేతిలోకి వచ్చేస్తాయి. కానీ ఇప్పుడు దేవుడు అంటే మన చేతిలో ఉండే బొమ్మ అనుకుంటున్నాం మనం. మనం ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. కానీ సప్త ఆకాశాలను ఆయన ప్రళయ దినం నాడు తన చేతిలో తీసుకుంటాడు. ఒక ఆకాశం కూడా, ఒక ఆకాశం ఎంత వెడల్పు ఉందో ఇప్పుడు దాకా మనకు తెలియదు.